మన డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది?
అద్భుతం అన్న. pawan kalyan గారు ఆల్వేస్ అద్భుతమైన హీరో, హీరో పరంగా కాకుండా అద్భుతమైన రాజకీయ నాయకుడు. సో గతంలో ఎవరైనా ఇప్పుడు ఆయన ఏ సినిమా తీసినా వంద రెండు వందల కోట్లు వస్తాయి. అది కాదనుకొని ప్రజలు నాకు కావాలనుకొని ఇప్పుడు ముఖ్యమంత్రి అయినాక ఎనభై కోట్లు ఏమో డెబ్బై కోట్లు అప్పు చేసినట. ఆ అద్భుతమైన నాయకుడు pawan kalyan గారు. గతం మళ్ళా వచ్చేసారి ఆంధ్రప్రదేశ్ అంటే వచ్చేసారి అయినా కానీ మళ్ళీ ఎప్పుడైనా సరే కానీ ఆంధ్రప్రదేశ్ మాత్రం ఒక రోజు ఒకనొక రోజులో ముఖ్యమంత్రి అవుతాడు pawan kalyan గారు.
సో జగన్ గారు కూడా ఈరోజు అసెంబ్లీలో వాకౌట్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది, ఎలా చూడొచ్చు దీన్ని?
ఇది భయపడి పారిపోయిండు అన్న. ఎందుకు నీకు ప్రజలు అవకాశం ఇచ్చి, నీకు ప్రజలు గతంలో ముఖ్యమంత్రి ఇచ్చి నువ్వు వాళ్ళని తీర్పును నువ్వు అవగ అవగపరిచినట్టే కదా, నువ్వు దాన్ని కించపరిచినట్టే కదా. నీ తీర్పుని గౌరవిస్తూ నువ్వు ప్రభుత్వం చేసే విధానాల మీద సరే టీడీపీ జనసేన పోతుంది కాబట్టి వాళ్ళు చేసే విధానాల మీద ఏమైనా లోపం ఉంటే నువ్వు కొట్లాడు, ప్రజాస్వామ్యంగా నువ్వు యుద్ధం చేయి. చంద్రబాబు నాయుడు గారు గతంలో యుద్ధం చేసిన కదా, నువ్వు అట్లా యుద్ధం చేయాల్సి ఉంటివి, నువ్వు భయపడి పారిపోయినావు కదా, దీన్ని ప్రజలు గమనిస్తారు కదా.
ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోతున్నారు అనుకోవచ్చా?
అంటే టీడీపీ ఇది అంటారా మీరు జెంట్స్?
వైసీపీ కూడా కొద్దిగా నమ్మకం పెట్టుకున్నట్టే కదా పదకొండు సీట్లు.
ఇప్పుడు ప్రజలు ఏమనుకుర్రు, అసెంబ్లీలో ఏం మాట్లాడతారో చూద్దామని ఆతృత ఉంటుంది. నేను ఇంకేం మాట్లాడతారో చూద్దామని అనుకున్నా, సరే అన్న మాట్లాడదా. నువ్వు మాట్లాడకుండా నీ ఎమ్మెల్యే పదవి అంటే స్పీ ఆరేళ్ళు ఏదో ఉంటుందన్న, నాకు అంత క్లారిటీగా తెలియదు. సంవత్సరం ఎమ్మెల్యే అసెంబ్లీకి పోతే రద్దు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకునే జగన్మోహన్ రెడ్డి గారు పోయారు.
ఓవరాల్గా ఏం చెప్తారు pawan kalyan గురించి?
ఏ నేను చెప్తున్నా కానీ ఆల్వేస్ pawan kalyan అద్భుతమైన హీరో, మన తెలుగు ఇండస్ట్రీలోనే ఒక అద్భుతమైన
జగన్తో యుద్ధం చేయగలడా pawan kalyan?
యుద్ధం చేసింది కాబట్టి కదా నా డిప్యూటీ సీఎం అయిండు. యుద్ధం బరాబర్ కొట్లాడిండు కదా. నడి రోడ్డు మీద కారు ఆపి చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళినప్పుడు నడి రోడ్డు మీద కారు ఆపినప్పుడే అప్పుడే ఆ రోజే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అనేటివి మొదలైనాయి. ఆ రోజు నుంచే అసలు యుద్ధం స్టార్ట్ అయింది. జగన్మోహన్ రెడ్డికి ఒక ఒక స్పీచ్లో అన్నాడుగా pawan kalyan, మీరు ఇన్ని రోజు చూసి రోజు చూడలేదు, నిన్ను జగన్ అదో అదో పాల అదో పాలన దొక్కపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదన్నాడు కదా. తొక్కిండా లేదా? ఇప్పుడు పదకొండు గత నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి వచ్చినాయా లేదా?